Praise the lord. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామపేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైన దినం. లోకంలో చాలా ఉన్నతమైన దినాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఫాదర్స్ డే అని, మదర్స్ డే అని, ఫ్రెండ్షిప్ డే అని చాలా వాటిని మనం జ్ఞాపకం చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. అయితే ప్రాముఖ్యంగా భారతదేశంలో ఉన్న మనకి క్రైస్తవులకు కూడా ఒక ప్రాముఖ్యమైన దినం ఉంది. That is a Indian Christian Day. Indian Christian Day గుర్తుపెట్టుకోండి. ఈ ఇండియన్ క్రిస్టియన్ డే రావడానికి మూల కారణము ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి ఉన్నాడు. ఆయన యేసుక్రీస్తుతో పాటు తిరిగిన వ్యక్తి, యేసుక్రీస్తుతో పాటు పరిచర్య చేసిన వ్యక్తి, యేసుక్రీస్తుతో పాటు తిన్న వ్యక్తి, అంత మాత్రమే కాదు అనుమానముతో ఉన్న వ్యక్తి, దేవుణ్ణి అనుమానించిన వ్యక్తి, ఇలాంటి పరిస్థితులు కలిగిన వ్యక్తి ఈరోజు భారతదేశానికి ఇండియన్ క్రిస్టియన్ డే. భారతదేశంలో కూడా క్రైస్తవులు రావడానికి, క్రీస్తును అంగీకరించ అంగీకరించడానికి, సర్వమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవుణ్ణి అంగీకరించడానికి ఒక మార్గాన్ని దేవుడు ఆయన ద్వారా చేస్తూ వచ్చారు. చాలా మంది అంటారు క్రైస్తవులు పాశ్చాత్య కల్చర్, ఇంగ్లాండో బ్రిటిషో లేకపోతే ఇంకొకరో ఎవరో ఎవరో వచ్చి ఇక్కడ మత మార్పిడి చేస్తే క్రైస్తవులు అయ్యారండి, కేవలం ఎంత అండి వంద సంవత్సరాలు అంటారు. No no no, క్రైస్తవ్యము పుట్టి ఇప్పటికీ దాదాపుగా పంతొమ్మిది వందల యాభై సంవత్సరాలు అయిపోయింది. పంతొమ్మిది వందల యాభై సంవత్సరాలు అయిపోయింది. మొట్టమొదటిగా యేసుక్రీస్తు నమ్ముకుంది ఈ భారతదేశంలో మాలా మాదిగా ఇంకా బలహీన వర్గాలైన వ్యక్తులు, ఓసీ బీసీ ఎస్సీ ఎస్టీలు కాదు దేవుడు నమ్ముకుంది మొట్టమొదటిగా. భారతదేశంలో మొట్టమొదటిగా క్రీస్తుని అంగీకరించింది ఆ మలబార్ ప్రాంతంలో, కేరళ ప్రాంతంలో అత్యున్నతమైన స్థాయిలోనికి వెళ్ళి అత్యున్నతమైన కృపను పొంది భారతదేశంలో అత్యున్నతమైన వర్ణమని చెప్తారు కదా లోకరీతిగా, బ్రాహ్మణులు, మలబార్లో ఉన్న బ్రాహ్మణులు యేసుప్రభుని నమ్ముకున్నారు మొట్టమొదటి. ఎలా జరిగింది ఇది అంటే మొట్టమొదటిగా థామస్ గారి గురించి తెలుసుకోవాలి. తోమా గారి గురించి ఇంగ్లీష్లో థామస్ అంటారు, తెలుగులో తోమా అంటారు. యేసుక్రీస్తు ఉన్న వ్యక్తి క్రీస్తు శకం ముప్పై సంవత్సరం వరకు, ముప్పై మూడున్నర సంవత్సరం వరకు యేసు ప్రభు ఉన్నాడు. యేసు ప్రభు వారు చనిపోయారు, తిరిగి లేచాడు ఆయన. అనేక మందికి కనబడుతూ వచ్చారు, ఎక్కువ మందికి కనబడతా వచ్చారు. నలభై రోజులు భూమి మీద ఉన్నాడు. ఆ సమయంలో తోమా బొంకాడు, నేను యేసు ప్రభు చేతులలో వేళ్ళు పెట్టి చూస్తే తప్ప నమ్మను అన్నాడు. అంత అనుమానపు వ్యక్తి, మన భాషలో అనుమాన పక్షి అంటారు కదా. అయితే ఆ తోమా గారు కన్నీరు గార్చి దేవుని సన్నిధిలో వేదన పొంది భారముతో ప్రార్థన చేసి ఆయన మొట్టమొదటిగా ఎక్కడికి వెళ్ళాడు తెలుసా? అక్కడి నుంచి ఆయన బబులోన్ పర్షియా దేశాలకు వెళ్ళాడు. పర్షియా దేశాలకు వెళ్ళి అక్కడ సువార్త ప్రకటించాడు ఆయన. అక్కడ సువార్త ప్రకటించి కొన్ని సంవత్సరాల్లోనే ఆ ప్రాంతంలో ఉన్న వారందరికీ యేసు ప్రభు ఎవరో, యేసుక్రీస్తు ప్రభు వారు ఎంత గొప్పవాడో తెలియజేసి అక్కడ ఒక మందిరాన్ని కూడా నిర్మించాడు అక్కడ ఆయన. ఎప్పుడు జరిగింది ఇది? నలభై సంవత్సరం జరిగిన సంఘటన. క్రీస్తు శకం నలభయో సంవత్సరం. ఇప్పుడు మనం ఎప్పుడున్నా ఎక్కడున్నాం? రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. నలభై సంవత్సరంలో మందిరాన్ని బాబిలోన్లో కట్టాడు ఆయన. కట్టిన తర్వాత అక్కడ నుంచి దేవుని మాట మేరకు ప్రభువా ఎక్కడికి వెళ్ళాలా అని ఆ ప్రాంతంలో ఉన్న నది దగ్గరికి వెళ్ళి భారత కన్నీటితో ప్రార్థన చేస్తా ఉన్నాడు ఆయన. అర్థం చేస్తున్నప్పుడు దేవుడు తెలియజేసిన విషయం ఏంటో తెలుసా? అనేక మంది అనేక స్థలాలకు వెళ్ళారు. తోమా భారతదేశానికి వెళ్ళమని చెబుతూ వచ్చాడు. హిందూ దేశానికి వెళ్ళు అని చెప్పడం జరిగింది. హిందూ దేశము అంటే సింధు నది పక్కన ఉన్న ప్రజలు, హరప్ప మొహంజోదారో ప్రాంతంలో ఉన్న ప్రజలు, ఆ ప్రజల దగ్గరికి సింధువులు, సింధు నది ఆ ప్రాంత పరివాహ ప్రాంతాల్లో ఉన్న దగ్గరికి వెళ్ళు అని యేసు వారు చెప్పిన తర్వాత దేవుని యొక్క కృపను పొందుకొని ఆయన ఒక ఓడనెక్కి ఒక ఓడనెక్కి అక్కడ నుంచి ఆయన కేరళకు వెళ్ళాడు. కేరళకు వెళ్ళి కేరళలో దిగాడు. మలబార్ అనే ప్రాంతంలో దిగాడు. దిగగానే ప్రజలందరూ అనేకమైన ఆరాధిస్తా ఉన్నారు. తోమా కూడా అలానే ఆరాధన చేసిన వాడే. తోమా కూడా దేవుడు ఎవరో తెలియని పరిస్థితుల్లో అలానే ఆరాధన చేసిన వ్యక్తి. ఇది ఆరాధన చేస్తున్నప్పుడు చూశాడు తోమా గారు. చూసి నీళ్ళ దగ్గరికి వెళ్ళాడు ఆయన. నీళ్ళ దగ్గర కొంతమంది బ్రాహ్మణులు గుడిలో ఉదయకాలాన్ని లేచి వారు సంధ్యావందనం చేస్తూ వారు ఈ విధంగా జపిస్తా ఉంటారు. జపిస్తూ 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 ఉంటుంటే అలా జపిస్తూ జపిస్తున్న సమయంలో తోమా గారు వెళ్ళారు. ఆయన కూడా నదిలో మునిగాడు. ఏం చేస్తున్నారు వీళ్ళు, ఏ మాటలు అనుకుంటున్నారు అనుకున్నాడు. అప్పటికి భాష రాదు, భాష రాదు. వాళ్ళని అబ్జర్వ్ చేశాడు. కేరళ భాషను ఆయన మలయాళిని నేర్చుకున్నాడు. ఆయన తోమా గారు మలయాళిని కొన్ని రోజులు నేర్చుకుని ఆ తర్వాత మరలా అక్కడికి వచ్చాడు. ఆ ప్రాంతంలో వారందరూ ఈయనను ఒక రీతిగా చూస్తా ఉన్నారు. తెల్లగా ఉన్నాడు, ఎత్తుగా ఉన్నాడు, గడ్డం ఉంది, చాలా లావుగా కనబడతా ఉన్నాడు. ఎవరండి ఈయన, ఒక వేరే విధంగా ఉన్నాడు, ఏ దేశాన్ని నుంచి వచ్చాడు, ఏ ప్రాంతం నుంచి వచ్చేవారని అందరూ ఎంక్వైరీ చేస్తా ఉన్నారు. అప్పుడు తోమా గారు ఈ బ్రాహ్మణులు ఉన్నారు కదా, ఆ వారి దగ్గరికి వెళ్ళి మీరు చేస్తున్నది ఏమిటి అని అడిగాడు. అడిగిన తర్వాత వాళ్ళు ఇలా మేము దేవుణ్ణి ఆరాధిస్తున్నామండి, దేవుణ్ణి ఈ యొక్క రూపాల్లో మేము తలుసుకుని ఆరాధిస్తా ఉన్నాం అని చెప్తూ వచ్చాడు. ఆయన వారికి కొన్ని విషయాలు బోధ చేస్తూ వచ్చాడు. బోధ చేసి దేవుడు ఆశ్చర్యములు అద్భుతములు చేయవాడు, ఆయన మానవుడిగా పరలోకమును విడచి భూమి మీదకి వచ్చాడు ఆయన అని చెప్పి మాటలను వివరించాడు వారికి, బ్రాహ్మణులకు. కొన్ని మాటలు వివరించిన తర్వాత నీళ్లు చేత పట్టుకొని ఆయన పైకి అట్లా ఇసిరేసాడు. ఆయన అన్నాడు, ఈ పైకి ఇసిరేస్తే ఆ నీళ్ళు అట్లనే ఉంటాయి, పైకి ఇసిరేసాను అట్లనే ఉంటాయి ఆ నీళ్లు, ఇక రావు, అవి వెళ్ళిపోతాయి అని చెప్పిన తర్వాత ఎంబటే ఆయన ఆ యొక్క నదిలోకి దిగి ఆ నీటిని ఇలా పైకి వేయ వేయగానే అవి అక్కడే ఆగిపోయినాయి. అద్భుతం, ఆశ్చర్యం, ఏంటిది ఈ వింత, ఎవరండి నువ్వు సేవిస్తున్న దేవుడెవరు, నేను నువ్వు నమ్మిన దేవుడెవరు, మేము ఎప్పటికీ ఇలాంటి అద్భుతాలు చూడలేదని వారు దేవుని గురించి తెలుసుకోవాలన్న ఆలోచన ఏర్పడింది. ఆ తర్వాత కేరళలో రాజుల పరిపాలన కాబట్టి ఆ రాజులు రాజుల దగ్గరికి ఈయనను తీసుకెళ్లారు తోమా గారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ వారికి రాజులకు కూడా దేవుడెవరు, Jesus Christ ఎవరు, మనుషులు ఎవరు, మానవులుగా మనం భూమి మీద ఏం చేస్తున్నాం, అసలు యేసు వారు ఎందుకు భూమి మీదకి వచ్చాడు అనే విషయాలన్నీ వారికి వివరించాడు. ఆ ప్రాంతంలో ఒక్కొక్కరిగా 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 Jesus Christ నమ్ముకున్నారు. ఆయన నలభై తొమ్మిది యాభై సంవత్సరాల మధ్యలో అక్కడికి వచ్చాడు. గుర్తుపెట్టు, కేరళకు మలబార్ తీరానికి నలభై తొమ్మిది యాభై మధ్యలో వచ్చాడు. ఇరవై సంవత్సరాల పరిచర్య చేశాడు అక్కడ కేరళలో. ఇరవై సంవత్సరాలు చేసి అనేక మందిరాలు కట్టి అనేక మంది బ్రాహ్మణులు యేసును నమ్ముకుంది. ఎందుకు నమ్ముకున్నారు బ్రాహ్మణులు? డబ్బుస్తే మారారా? లేకపోతే తోమా గారు వచ్చేమన్నా ఆ రైస్ బ్యాగులు ఇస్తే మారారా? లేకపోతే ఇంకేమైనా చేస్తే బలవంతంగా నువ్వు నమ్మాలరా కత్తులతో పొడుస్తూనే మారారా? సత్యము తెలుసుకున్నారు, సత్యము తెలుసుకున్నారు.
ఆ సత్యాన్ని తెలుసుకుని అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఇవన్నీ కేరళలో ఉన్న వ్యక్తులు ఆ ప్రాంతంలో వారందరూ చదువుతున్నప్పుడు ఏంటి వీటి అర్థం, ఎలాగా వచ్చింది ఈ అర్థం, ఎవరు దేవుడు, ఎవరు సృష్టికర్త, ఏమిటి కారణమో అని ఆయన యేసుక్రీస్తు గురించి వివరణ చెప్తూ వచ్చాడు. యేసుక్రీస్తు మధ్యవర్తిగా మానవులను రక్షించ కొరకే పాప విమోచన కలిగించటకు ఆయన వచ్చాడండి. నరవర నరవతారిగా వచ్చాడు ఆయన అని చెప్పిన తర్వాత వారందరూ అంగీకరించారు యేసుక్రీస్తు నమ్ముకు. ఈరోజు కేరళలో దాదాపుగా కొన్ని లక్షల మంది బ్రాహ్మణులు యేసు నమ్ముకున్నారు. అక్కడ లక్షల మంది. అక్కడ నుంచి కేరళ నుంచి ఆయన పని ముగించి కొంతమంది శిష్యులను ఏర్పాటు చేసి సత్యమును తెలియజేసి సత్యము స్వతంత్రులుగా చేస్తుని చెప్పిన తర్వాత వారందరినీ వారికి అప్పగించి అక్కడ కొన్ని మందిరాలను నిర్మించి ఆయన మరలా ఎక్కడికి వచ్చాడు తెలుసా? తమిళనాడుకు వచ్చాడు. తమిళనాడుకు వచ్చి తమిళనాడు కూడా దేవుని సువార్తను ప్రకటించాడు. అక్కడ కూడా తమిళనాడులో ఉన్న బ్రాహ్మణులు యేసుక్రీస్తుని అంగీకరించారు. ఇంకా తక్కువ జాతికి సంబంధించిన వ్యక్తులు అన్నవారు కూడా అంగీకరిస్తూ వచ్చారు. ఆయన దృష్టిలో మనుషులంటే ఎవరో తెలుసా? తక్కువ ఎక్కువ అని భేదం లేదు యేసు దృష్టిలో, అందరూ సమానమే, ఆల్ are equal. మనుషులందరూ ఒకే మట్టి నుండి తీయబడ్డారు, ఒకే వ్యక్తి నుంచి వచ్చారు, ఒకే జంట నుంచి వచ్చారు అని చెప్పి వారికి బోధించిన తర్వాత వారు క్రీస్తుని అంగీకరించడానికి దేవుడు సహాయం. అయితే కొంతమంది ఉంటారుగా, కొంతమంది ఉంటారుగా, అందరూ మంచివాళ్ళు కాదే. వంద మందిలో తొంభై తొమ్మిది మంది మంచోళ్ళు అయితే ఒక్కళ్ళు ఉంటారు కదా. అలాగనే ఆ ప్రాంతంలో మైలాపూర్ అనే ప్రాంతంలో దేవుని గురించిన వాక్యాలను ప్రకటిస్తూ అక్కడ దేవుని సువార్తను ప్రకటిస్తూ ప్రకటిస్తూ ఉన్న సమయంలో డెబ్బయో సంవత్సరం అది సువార్తను ప్రకటించిన సమయంలో Jesus Christ గురించిన మాటలను, దేవుని గురించిన వివరణను తెలియజేస్తూ వచ్చాడు. ఒక చోట మోకరించి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు కొంతమంది క్రీస్తు విరోధులు, మతోన్మాదులు వచ్చి డాల్ లాంటివి చేతబట్టుకుని ఆయనను పొడిచారు, డొక్కలో పొడిచారు. ఆయన అన్నాడు, నా దేవా, నా ప్రభువా, నా ప్రాణమును నీకు అప్పగిస్తున్నానని చెప్పి అప్పుడు ఆయన చనిపోయాడు. అదే ఈ డేటు, అర్థమైందా? జూలై మూడవ తారీఖున ఆయన ఆ ప్రాంతంలో చనిపోయాడని గుర్తుగా ఇండియన్ క్రిస్టియన్ డే చేయడం జరిగింది. ఆయన రక్తముతో కేరళ, శ్రీలంక, తమిళనాడు, బబులోన్ అనేక ప్రాంతాలు రక్షించబడుతూ వచ్చాయి.
ఆయన మీదనే ఒక పోస్టల్ కూడా రిలీజ్ అవుతూ వచ్చింది పంతొమ్మిది వందల అరవై రెండులో. ఆయన మీద ఒక పోస్టర్ రిలీజ్ అవుతూ వచ్చింది. చాలా మంది అంటారు తోమా గారు రాలేదండి, తోమా గారు వచ్చారు, ఆయన ప్రదేశం ఉంది. అట్ the same time ఆయనను పొడిచారు కదా, ఒక కత్తితో, ఒక డా ఒక పెద్ద ఈటె లాంటితో, ఆ దాని యొక్క మొన ఇప్పటికి కూడా మనము సెయింట్ థామస్ మౌంట్లో మనం చూడవచ్చు ఇప్పటికి కూడా. ఆయన అవశేషాలు, ఆయన శరీర భాగాల్లో ఒక చిన్న వేలో ఏదో ఇప్పటికి కూడా అక్కడ భద్రపరిచి పెట్టారంట. అదే ఇది గుర్తుపెట్టుకో. Jesus Christ కొరకు సత్యమును బోధించు కొరకై ఎన్నో దేశాలు, ఎన్నో ప్రాంతాలు, ఎన్నో కిలోమీటర్లు దాటి సృష్టికర్తను ప్రకటించి వచ్చాడు. నేను చనిపోయినా పర్వాలేదు, ఆకాశమును భూమిని సృష్టించిన దేవుడు మనుషులను నరకము నుండి తప్పించే యేసు ప్రభు గురించి తెలియచేయాలనే ఉద్దేశంతో వచ్చాడు. ఆయనకు అవసరమా ఏమైనా? ఆయన ఏమైనా ఆ ప్రాంతాల్లో ఏమైనా కోట్లు సంపాదించుకున్నాడా? లక్షలు ఏమైనా సంపాదించుకున్నాడా? బంగాళాలు ఏమైనా కొన్నాడా? ఏమైనా చేశాడా అంటే ఏమీ లేదు. ఆయనది ఒకటే ఆలోచన, అందరూ సృష్టికర్తను తెలుసుకోవాలా, ఎవరు మనల్ని నరకమును తప్పిస్తారు ఆయన తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఆయన ప్రయాసపడుతున్నాడు. అంతే అండి, అదొక్కటే చేసింది ఆయన. అలా చేయటం వలన ప్రజలందరూ రక్షించబడుతూ కేరళ ఈరోజు గాడ్స్ ఓన్ కంట్రీ అంటారు. అంతగా ఆశీర్వదించబడతా వచ్చింది, అంతగా దీవించబడతా వచ్చింది. అంత మాత్రమేనా? ఈరోజు ఆయన మీద ఒక పోస్టల్ ముప్పై రూపాయలు ఉంటుంది. అది ఇప్పుడు మీరు ఇంటర్నెట్లో కూడా చూడవచ్చు. చాలా మంది అంటారు రాలేదండి అసలు యేసు ప్రభు వారు, తోమా గారు అసలు చెన్నై రాలేదండి, ఆ తోమా గారు అసలు భారతదేశం రాలేదండి, కేరళ రాలేదండి, ఇలా అబద్ధం చెప్తున్నారంటారు. యేసు ప్రభు ఏమో కాశ్మీర్ వచ్చాడంటారు, రాని ఆయననేమో కాశ్మీర్ వచ్చారు అంటారు. వచ్చి దాదాపు ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఉండి పరిచర్య చేసిన వ్యక్తిని రాలేదు అంటారు. నవ్వొచ్చే మాటలు కదా, రుజువులతో సహా దేవుని వాక్యము ఉంది, చరిత్ర చెప్తా ఉంది. ఆయన వచ్చాడు మొట్టమొదటిగా బ్రాహ్మణులు వేసుకున్నాడు. ఎందుకు తెలుసుకోండి యేసు ప్రభు బైబిల్లో ఏముందో బైబిల్ చదవండి. Jesus Christ రక్తం ప్రతి పాపల్ని మనల్ని కడిగి పవిత్రులుగా చేయును. ప్రేమైన సహోదరుడా, ఆకాశము కింద ఏ నామమును ఏది కూడా ఏ నామము కూడా రక్షించలేదు, ఏ నామము కూడా మనల్ని పాపం నుంచి తీసివేయలేదు. నేను నీ పాపాలను కడుగుతానని చెప్పిన వారు లోకములో ఎవరూ లేరండి.
ఎవరు లేరు. నిన్ను పరలోకం తీసుకెళ్తాను, నాతో పాటు ఉంచుకుంటానని చెప్పిన వారు లోకములో, ప్రపంచములో ఎన్ని లోకాల్లోకి నువ్వు వెళ్ళినా ఎవరు లేరు. యేసు ప్రభువే నీ కొరకు నా కొరకు ఆయన రక్తం కార్చి చనిపోయి ప్రాణం ఎందుకు పెట్టాడు ఆయన? కారణమేమిటి? రక్తములోనే ప్రాణమున్నది. ఆ ప్రాణమే దేవుడు దారబోశాడు. ఆ రక్త ప్రోక్షణ. ఒకప్పుడు ఎడ్లు, మేకలు, గొర్రెలు, పొటేలు రక్తం దారబోస్తూ వచ్చేవారు. ఇప్పటికీ అది ఆచారం కొనసాగుతా ఉంది. కానీ యేసు ప్రభువారు అన్నారు, ఎడ్ల యొక్కయో మేకల యొక్కయో రక్తము పాపాలను తీసివేయలేదు, కేవలము యేసుక్రీస్తు రక్తం పాపాలను తీసివేస్తుంది. మనమందరము భారతదేశంలో ఉన్న వ్యక్తుల యొక్క ఆచారం ఎలా ఉంటాయి తెలుసా? As it is same to same Israel దేశంలోని యూదుల యొక్క ప్రకారం ప్రకారమే ఉంటుంది. వారు మనమందరం ఎక్కడి నుంచి వచ్చాము అసలు? మన యొక్క మూల స్థానం ఎక్కడా? మన యొక్క తండ్రులు ఎవరు? మన తాతలు ఎవరు? దేశాలకు విభాగించబడింది మొత్తము. కానీ మూల కారణం ఆదామవ్వ. నోవాహు నుండి మనమందరము, నోవాహు యొక్క కుమారుల నుండి మనమందరం వచ్చాము. షేము, హాము, యాపేతు వారి ద్వారానే వచ్చింది మనమందరము. నువ్వు భారతదేశంలో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఇంగ్లాండ్లో ఉన్నా, చైనాలో ఉన్నా, శ్రీలంకలో ఎక్కడ ఉన్నా నీవు నేను ఆ ముగ్గురు ద్వారా వచ్చాను తప్ప ఎవరి ద్వారా రాలేదు. మట్టి ద్వారా మనం మానవుని తయారు చేసి మనిషి ఏలుకోరా అంటే, దేవుడు ఎవరో తెలుసుకొని నడువురా అంటే, అతిక్రమము, పాపము, అక్రమము చేస్తూ దేవుణ్ణి బాధ పెడుతూ మనిషిని సంతోషపరుచుకుంటున్నాడు. ఇలాంటి మానవుడు నరకమునకు వెళ్లకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఆయన పరలోకం భూమి మీదకి వచ్చాడండి. ఎవరు చేశారు నీ కొరకు ఇంత త్యాగం? ఎవరు చేశారు చెప్పండి? అవసరమా ఆయనకు? అవసరమా? అవసరం లేదు. కానీ ఒక దేశం కోసం కాదు, ప్రపంచంలో ఉన్న వారందరి కొరకు యేసుక్రీస్తు ప్రభు రక్తం కార్చి ప్రాణం పెడుతూ వచ్చాడు. ఆయన యందు విశ్వాసం ఉంచడం వలన నీవు నేను రక్షించబడతా రక్షించబడతాము. దేవుడి గురించిన మాటలను తెలుసుకోనండి. దేవుడు మీకు సహాయం. ఇది ఇది ఇండియన్ క్రిస్టియన్ డే ఎందుకు వచ్చింది? కారణం, తోమా గారు వచ్చారు, యేసుక్రీస్తుని గురించిన విషయాల పరిచయం చేసి అనేక మందిని యేసు ప్రభు వైపు తిప్పుతూ వచ్చాడు. ఇది మతము కాదు, మానవుని యొక్క మనసు మారడం. క్రైస్తవ్యం అంటే ఏదో డబ్బులు ఇస్తేనో, ఏదో చేస్తేనో, ఎలా ఉంటేనో వారిని ఇట్లా మభ్యపెట్టి వచ్చేది కాదు. హృదయములో మార్పు కలగాల.
డబ్బులు ఇస్తే వచ్చేది కాదు, ధనం ఆశ చూపిస్తే వచ్చేది కాదు, ఇది లేకపోతే ఇక దేని ద్వారా వచ్చేది కాదు, కానీ హృదయములో మార్పు ద్వారా వస్తుంది. కాబట్టి ప్రియమైన సహోదరుడా గమనించండి. కాబట్టి రాబోయే దినాల్లో కూడా యేసుక్రీస్తును అంగీకరించడానికి మీరు సిద్ధపడండి. దేవుడు మీకు అనేకమైన కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. మొట్టమొదటి గుర్తుపెట్టుకోవాల్సిన లోకంలో అది వస్తుంది, ఇది వస్తుంది, ధనవంతుని అవుతాను, లేకపోతే నేను ఇలా అయిపోతాను, నేను మంచి స్థాయిలో ఉంటాను, బాగా పేరు వస్తుంది, దాని కొరకు ప్రయాస కాదు. కానీ పాప క్షమాపణ పొందాలని ప్రయాసపడు. పాపాలు తొలగించబడితే నీ హృదయంలో నెమ్మది శాంతి వస్తే నరకం నుండి తప్పించబడతావు. అంతకంటే భాగ్యమేముంది? బ్రతికేది ముప్పై నలభై డెబ్బై యాభై అరవై అంతే బ్రతికేది మనము. ఆ కొంతకాల జీవితానికి కోసమే ప్రయాసపడుతూ ఆయాసపడుతున్నావు, ఏం ప్రయోజనం? యుగ యుగాలు ఉండే రాజ్యము కొరకు ఆయన కొరకు ఎదురు చూడు. ఆయన అన్నాడు చనిపోతూ చనిపోతూ చెప్పిన మాట, నీవు నాతో పాటు పరదేశంలో ఉందవని దొంగకు చెప్పాడు. మీకు స్థలాలు సిద్ధపరిచానని చెప్తూ వచ్చాడు. ఈ లోకమంతా అంతమైపోద్ది. ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం భయంకరమైన యుద్ధాలు, అగ్నితో కాలిపోతా ఉంది, మనుషుల మధ్య సమాధానం లేదు, అన్యాయము, అక్రమము, అపవిత్రత, చిన్న పెద్ద తేడా లేదు. చిన్నవారు మొదలుకొని భయం చిన్న పిల్లలే, చిన్న పిల్లలు అపవిత్రమైన జీవితంలోకి వెళ్ళారు. ఇలాంటి పరిస్థితి మార్చబడాలంటే ఒక యేసు ప్రభువే మార్చేది మనసులని. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన నీ హృదయంలోకి వస్తాడు, నీ జీవితాన్ని మారుస్తాడు, నీకు శాంతి సమాధానం అనుగ్రహిస్తాడు, గొప్ప కార్యం జరిగిస్తాడు. నీ హృదయంలో తీర్మానం చేసుకో. ఒక చిన్న ప్రార్థన చేయమంటారా మీ కొరకు? పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. నమ్మకమైన రాజు అని కీర్తిస్తున్నాను. దేవా, కృప చూపించండి, రక్షణతో నింపండి. తోమా గారిని తీసుకొచ్చి మాకు భారతదేశ రక్షణ ఇచ్చారు. ఈరోజు మేము గనక యేసు నువ్వెవరో తెలుసుకోలేకపోతే ఏమవుదుమో? సమాధానం లేక సంతోషం లేక జీవించి నరకమునకు వెళ్ళవలసిన నన్ను మమ్మల్ని రక్షించిన స్తోత్రం చెల్లిస్తూ, దేవా, ప్రజలందరి మీరిని మీరే మీ ఆధీనం నుంచి రక్షించుకో, మేము చెబితే మారరు, మీరే మార్చుకోమని వేడుకుంటూ Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి పరలోక ప్రాప్తిరస్తులుగా దేవుడు చేయునుగాక.